రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తోన్న బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ప్రధాని మోదీ ఫోటో ఉన్న ఫ్లెక్సీలు పెడితే చింపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత చెప్పినా అవి మోదీ బియ్యమే అని అన్నారు. బియ్యం విషయంలో రాష్ట్రం వాటా ఏమైనా ఉంటే చెప్పండని బండి సంజయ్ అన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి నుంచి లబ్ధిదారులకు సన్నబియ్యం ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తూనే ఉందన్నారు. ఇన్నేళ్లకు ఇప్పుడు సన్నబియ్యం ఇవ్వటం మొదలుపెట్టారని బండి సంజయ్ తెలిపారు.
మోడీ గారి బియ్యంకి ఇచ్చేదానికి 37 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. ప్రతి సంవత్సరము 20,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. మరి ఇస్తుంది ఎవరు? అలా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఇక్కడ కూడా కనీసము అరే మాకు కొంచెం ఉంటుంది కదా, మాకు కూడా బాధ ఉంటుంది కదా, అరే మోడీ గారు గిన్ని పైసలు ఇస్తుంటే కనీసం ఒక్క కానన్న పేరు చెప్పకుంటే మాకు కూడా బాధ ఉంటుంది. పేరు కోసం ప్రయత్నం చేస్తాం మేము, కానీ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం మోడీ గారి బియ్యము, చెప్పుకునే మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఇలా వరంగల్లో నర్సంపేటలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మోడీ గారు ఫ్లెక్స్ కడితే పోలీసు వాళ్ళతో చింపేయిస్తున్నారు. అంటే ఇంత అరాచకము. ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టుకోని మాకేం ఇబ్బంది లేదు, కానీ దయచేసి మోడీ గారు ఫోటో పెట్టంటారు. ఇప్పటికైనా కనీసం మీకు నీతి, నిజాయితీ, నిబద్ధత, కనీసం విజ్ఞత ఉంటే వాస్తవాలు ఒప్పుకొని మీరు మోడీ గారు ఫోటో పెట్టండి. కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పండి. మీరు దానిలో మీ వాటా రూపాయినా చెప్పుకొని, ఎవరంటారు రూపాయి మీరు ఇచ్చేది రూపాయి చెప్పుకోని, 10 రూపాయలు ఇస్తున్నారు చెప్పుకోండి, 10 రూపాయలు ఇస్తున్నారు చెప్పుకోండి, ఎందుకు చెప్పుకుంటున్నారు? మీరు 10 రూపాయలు ఇస్తున్నారని చెప్పుకోండి, మాకు ఇబ్బంది లేదు. కానీ మోడీ గారు 37 రూపాయలు ఇస్తున్న విషయం ఎందుకు చెప్తలేరు?